అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మార్క్ఫెడ్ ఆధ్వర్యంలో కందుల కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ప్రొద్దుటూరు ప్రాంతంలో కుముద్వతి నదీ తీర ప్రాంత రైతు సంఘానికి ఇక్కడ ఈ సేకరణ కేంద్రాన్ని మంజూరు చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు ఏదైతే కడప, కర్నూలు, అనంతపురం, ఒంగోలు ఈ జిల్లాలో కంది పంట విస్తారంగా సాగు చేయడం జరుగుతుంది. మార్కెట్లో కేవలం 6,000 రూపాయలు క్వింటా ఉన్న సందర్భంలో కనీస మద్దతు ధరకు నాఫెడ్ ఆధ్వర్యంలో మార్క్ఫెడ్ ద్వారా ఈ కందులు కొనుగోలు చేయడం జరిగింది. క్వింటా కందుల ధర ఈరోజు 7,550 రూపాయలుగా కనీస మద్దతు ధరను కేంద్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. ఈ మార్క్ఫెడ్ ద్వారా కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన నాఫెడ్ ఈ కందులను కొనుగోలు చేస్తుంది. రాబోయే రోజుల్లో శనగలు కూడా మన రాయలసీమ ప్రాంతంలో ముఖ్యంగా కడప, కర్నూలు, అనంతపురం, అదేవిధంగా ప్రకాశం జిల్లాలో ఎక్కువ విస్తీర్ణంలో శనగ పంట కూడా సాగయ్యే పరిస్థితి మనం చూస్తున్నాం. ఈరోజు మార్కెట్లో 6,000 క్వింటా ధర అయితే కందులు 7,550 రూపాయలు, కానీ దాదాపు 1,500 తేడాతో ఈరోజు కందులు సేకరణ ప్రభుత్వం సేకరించడం జరుగుతూ ఉంది. కాబట్టి రైతులంతా ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఖచ్చితంగా కనీస మద్దతు ధరకు వారి పంటను అమ్ముకోవాలని చెప్పేసి నేను హృదయపూర్వకంగా కోరుతా ఉన్నా. కాబట్టి రాబోయే రోజుల్లో రైతుల పక్షాన ఎన్డీఏ ప్రభుత్వం ఉంటుంది. ఇప్పటికే వరి ధాన్యం సేకరణ కూడా పూర్తయింది. రైతుల ఖాతాల్లోకి 5 రోజుల లోపలనే, గతంలో 5 నెలలు 6 నెలలు పట్టేది. ఈ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వరి ధాన్యానికి ఏదైతే మద్దతు ధరకు కొనుగోలు చేసిన సందర్భంలో కేవలం వారం 10 రోజుల్లోనే రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయడం జరుగుతుంది. ఇప్పుడు కూడా 10 రోజుల లోపల్లోనే రైతుల ఖాతాల్లోకి కంది పంట అమ్మిన వారికి డబ్బులు జమ అవుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
Shri Karanja Narasimha colony Proddatur cent కేవలం 1,20,000 మాత్రమే. రామేశ్వరం జగనన్న కాలనీ ప్రక్కనే. వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన స్థలం. మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు. పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టూ డైమండ్ మెష్ ఫెన్సింగ్ గేట్. వేగంగా అభివృద్ధి చెందుతున్న 7,000 నిర్మాణాలు జరుగుతున్న 220 ఎకరాల జగనన్న కాలనీ ప్రక్కనే. 30 అడుగుల రోడ్డు, ఉత్తర, దక్షిణ, తూర్పు, పడమర ఫ్లాట్లు. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి 5% డిస్కౌంట్. ఒకే వ్యక్తి 25 సెంట్స్ కొంటే 5% డిస్కౌంట్ మరియు ఉచిత రిజిస్ట్రేషన్. రామేశ్వరం థర్మల్ బైపాస్ నుండి కేవలం 5 నిమిషాల దూరం మాత్రమే. త్వరపడండి, పరిమిత ఫ్లాట్లు మాత్రమే కలవు. Shri Karanja Narasimha colony, phone number 8121153383.